Welcome to News Focus. నేను మీ స్వాతి. పలాసలో అభ్యుదయ సైకిల్ ర్యాలీ. మత్తు పదార్థాలకు బానిసై బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్న నేటి యువతకు అవగాహన కల్పించేందుకు గాను డ్రగ్స్ వద్దు బ్రో, భవిష్యత్తు ముద్దు బ్రో అనే నినాదంతో జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు శ్రీకాకుళం జిల్లా పలాసలో కాశీబుగ్గ పోలీసులు విద్యార్థులు, ఉద్యోగులు, రాజకీయ నాయకులతో కలిసి అభ్యుదయ సైకిల్ ర్యాలీని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ర్యాలీలో పాల్గొన్నారు. సుమారు 2000 మందితో నిర్వహించిన ఈ ర్యాలీలో వివిధ కాలేజీల విద్యార్థులు పాల్గొని సే నో టు డ్రగ్స్ అనే నినాదాలతో హోరెత్తించారు. పలాస ఇందిరా చౌక్ నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ కేటీ రోడ్డు మీదుగా కాశీబుగ్గ రైల్వే గ్రౌండ్ వరకు కొనసాగింది.
ఏ దేశానికైనా యువతే శక్తి.
యువతే శక్తి. సమాజం మరియు దేశాభివృద్ధిలో యువత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
సమాజం మరియు దేశాభివృద్ధిలో యువత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
కాబట్టి భారతదేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి గరిష్ట సంఖ్యలో యువత చేరటం చాలా ముఖ్యం.
కాబట్టి భారతదేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం.
దేశం యొక్క ఈ సవాలు స్వీకరిస్తూ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం
దేశం యొక్క ఈ సవాలు స్వీకరిస్తూ మన ఆంధ్రప్రదేశ్
సమాజం బాగుండాలంటే యువత బాగుండాలి. ప్రశ్నించే ధైర్యం, పరుగు పెట్టే ధైర్యం ప్రతి ఒక్కటి మీ సొంతం. అలాంటి యువతని ప్రశ్నించకుండా చేయడానికి ఈ డ్రగ్స్ ద్వారా బానిసలు చేస్తున్నారు. అలాంటి వాటిని మనం పక్కకు రావాలి. ఒక్కసారి ఆలోచించండి, డ్రగ్స్ అనేది మామూలు మహమ్మారి కాదు. ఏదో ఒక్కసారి రుచి చూద్దామనుకుంటే మీ జీవితాన్ని, మీ తల్లిదండ్రుల జీవితాన్ని, మీ కుటుంబాన్ని కూడా ఈరోజు నాశనం చేస్తుంది. వావి వరుసలు కూడా మర్చిపోయేలా చేస్తుంది ఈ మత్తు పదార్థాలు. వాటి జోలికి వెళ్లకుండా ఉండటమే కాదు, వాటిని ఎవరు చేస్తున్నా, ఎవరు వాటిని తీసుకొస్తున్నా వాళ్ళందరినీ కూడా శిక్షించే బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు పలాస శాసనసభ్యురాలుగా అక్కడక్కడ రోజు కూడా వింటున్నాం మేము డ్రగ్స్ కనిపిస్తున్నాయని. ఈ రోజు మీ అందరి ముందు చెప్తున్నాను, వాటిని ఎవరు చేసినా, ఎవరు రవాణా చేసినా, ఎంతటి వారైనా దయచేసి ఉక్కు పాదంతో వారికి శిక్షించాలని చెప్పి ఈరోజు ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ ని కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు చేస్తుంది మామూలు తప్పు కాదు. ఒక్క అలవాటు ఒక జీవితాన్ని, ఒక యువతని, వాళ్ళ తల్లిదండ్రులని, తద్వారా సమాజాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి, ఈరోజు కథం కలిపి కార్యక్రమానికి ఒక ఉత్తేజం తీసుకొచ్చిన ఇంతమంది బాలబాలికలకు, వారిని ఇక్కడికి పంపించిన వాళ్ళ తల్లిదండ్రులకు, ముఖ్యంగా వాళ్ళ తాలూకా స్కూల్ యాజమాన్యానికి, కాలేజ్ యాజమాన్యానికి మా పలాస తరపున శాసనసభ్యులుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక